మన ప్రభును మన రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ఈ ఉదయకాల వేళ మీకు శుభాలు తెలియపరుస్తూ ఉన్నాను. అదేవిధంగా క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియపరుస్తూ ఉన్నాం. మరి ముఖ్యంగా ఈ ప్రాంతంలో ఈ ఉదయకాల వేళ రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు మాటలు మీకు తెలియపరచడానికి ఈ ప్రాంతానికి దైవజనులుగా అనేక సమూహము రావడం జరిగింది. ప్రజలారా గమనించండి, ఈ దినాన మేము కలిగి ఉన్నటువంటి సంతోషాన్ని మీతో పంచుకోవడానికి ఈ ఉదయకాలం మీ మధ్యకు రావడం జరిగింది. ఇదిగో ప్రజలందరికీ కలగబో మహా సంతోషకరమైన సువార్తమానము అని బైబిల్లో చక్కటి మాట రాయబడింది. ఇదిగో భూమిన నిజమైన సంతోషము, నిజమైన ఆనందము మనం కలిగి ఉన్న దాన్ని బట్టి చాలా మంది భూమి మీద అనుభవిస్తా ఉన్నారు. అయితే నిజమైన ఆనందము మన జీవితానికి రక్షణ కలిగినప్పుడు, మన జీవితానికి సమాధానము దొరికినప్పుడు, మన జీవితానికి విడుదల దొరికినప్పుడే నిజమైన ఆనందము సమాధానము కలుగుతాయి. అయితే యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోకానికి రావడానికి ఒక ముఖ్య కారణం ఏంటంటే, నశించిపోతున్న వారిని వెతికి రక్షించటానికి పరమాత్ముడైన దేవుడు మానవ శరీరము దాల్చుకొని ఈ లోకానికి దిగివచ్చి మనుషులందరినీ రక్షించటానికి, మనుషులందరినీ విమోచించటానికి యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోకానికి వచ్చారు. అయితే ఈ దినాన ఒక చక్కటి సువార్తమానం ఏంటో తెలుసా? నీ జీవితంలో ఏ పరిస్థితులైనా ఉన్నప్పటికీ, ఏ ఇబ్బందుల్లో ఉన్నప్పటికీ ఇదిగో సహాయం చేసే దేవుడు యేసుక్రీస్తు ప్రభుల వారు. అయితే ఆయన సహాయమును కోరినట్లయితే, ఆయన రెక్కల నీడలకి నువ్వు వచ్చినట్లయితే, ఆయన నీకు సహాయం చేయడానికి ఆయన సంసిద్ధంగా ఉన్నట్లుగా దేవలేఖనాలు స్పష్టంగా సెలవిస్తా ఉన్నాయి. ఏ కులమైనా, ఏ మతమైనా, ఏ వ్యక్తివైనా సరే ఆయన సహాయం చేయడానికి, ఆయన హక్కును చేర్చుకోవడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. అయితే నశించిపోతున్నారు, అనేక మంది బంధకాల మధ్య నశించిపోతున్నారు, త్రాగుడులో బానిసైపోతున్నారు, వారి జీవితాలు, కుటుంబాలు విచ్ఛిన్నం అయిపోతూ ఉన్నాయి. అయితే చక్కటి సువార్తమానం ఏంటో తెలుసా? ఇదిగో దావీదు పట్టణమునందు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడని, ఆ పుట్టి ఉన్న రక్షకుడు గురించి ఈ దినాన మీకు తెలియపరచటానికి ఈ ప్రాంతానికి దేవుని సువార్త ప్రకటించబడుతోంది. విన్నటువంటి నీవు యేసుక్రీస్తుని నమ్మినట్లయితే ఆయన నిన్ను పాపముల నుంచి విడిపించువాడు. పాపం వల్ల వచ్చు జీతము మరణమని దేవుని యొక్క వాక్యంలో రాయబడింది. అయితే మరణము డబ్బు వల్ల మరణమును మనము పోగొట్టుకొనలేము, మన జ్ఞానం వల్ల మరణాన్ని తప్పించుకొనలేము. అయితే యేసుక్రీస్తు వలన, ఆయన నమ్ముకొనుట వలన నీకు నిత్య జీవము, ఆయన నమ్ముకొనుట వలన నీకు పాప క్షమాపణ, ఆయన నమ్ముకొనుట వలన నువ్వు నీతిమంతుడుగా చేయబడతావు. ఆ పరిశుద్ధుడైన దేవుడు నీ కొరకు ఈ లోకానికి దిగి వచ్చాడు. ఎందుకో తెలుసా? నిన్ను ఆయన రాజ్యము కొరకు సిద్ధపరచటానికి, ఆయన నిన్ను క్షమించి ఆయన రాజ్యములో చేర్చుకోవడానికి యేసు క్రీస్తు ప్రభుల వారు ఈ లోకానికి దిగి వచ్చాడు. అయితే నువ్వు చేయవలసింది ఒకటి, నువ్వు ఆయన వైపు చూసిన ఎడల, నీవు నీ పాపములన్నీ కూడా ఒప్పుకుని ఎడల, నువ్వు పశ్చాత్తాపడిన ఎడల, ఈ ఉదయకాల వేళ ఆయన నీకు ఒక అద్భుతమైన నిత్య జీవాన్ని ఇవ్వడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. అయితే ఈ దినాన నువ్వు ఏ దేన్ని సంపాదించుకు, ఈ లోకం అంతా కూడా నేత్రాశ, శరీరాశ, జీవపు డమ్మములతో ఉన్నాయి. అయితే ఈ లోకము దాని ఆశలు గతించిపోబోతున్నాయి. అయితే మన శరీరము కులిపోయిన మన ఆత్మ నిత్యము యుగ యుగాలు దేవునితో ఉండాలంటే నిజ రక్షకుడైనటువంటి యేసుక్రీస్తును నువ్వు అంగీకరించేవాడవై ఉండాలి. అయితే నీ జీవితంలో ఎన్ని లక్షలు పోసినా కొనలేని మూడు ఉన్నాయి. సమయం పోతే నీ జీవితంలో కొనలేవు, వయసు పోతే నీ జీవితంలో నువ్వు మరలా సంపాదించుకోలేవు, ప్రాణం పోతే దాన్ని మరలా నువ్వు కట్టుకొనలేవు. అయితే దేవుడు సమయం ఇచ్చి ఇదిగో మన గ్రామానికి వచ్చి ఇదిగో ఆయన మాటలు ప్రకటిస్తున్నప్పుడు ఆయన వైపు నువ్వు చూసిన ఎడల నీ జీవితానికి అద్భుతమైన నిత్య జీవాన్ని అనుగ్రహించే దేవుడు. సమయం ఉన్నప్పుడే, వయసు ఉన్నప్పుడే, మన గొంతులో ఊపిరి ఉన్నప్పుడే నిజరక్షకుడైన యేసుక్రీస్తు వైపు నువ్వు చూడగలిగితే నీవు నీ కుటుంబము రక్షించబడుతుంది. యుగ యుగాలు దేవునితో బ్రతకగలిగిన అద్భుతమైన అవకాశాన్ని ఇస్తాడు. గ్రామ ప్రజలారా, ఒకసారి ఆలోచించండి. ఇదే సమయము. ఈ రోజు గతించిపోతే రేపు ఎలా ఉంటుందో తెలియదు మనకు. ఇదిగో ఇప్పుడున్న బలం రేపు ఉంటుందని గ్యారంటీ లేదు. ఈ రోజు బ్రతికిన నీవు రేపు ఉంటావని గ్యారంటీ లేదు. అయితే ఒక్కసారి నువ్వు ఆలోచించు, ఎందుకు యేసు వైపు చూడకూడదు? ఎందుకు యేసు సహాయానికి నువ్వు కోరకూడదు? ఆయన నీకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. కనుక ప్రేమతో ఈ ఉదయకాల వేళ ప్రభు ఆయన మాటలు మనకు వినిపిస్తా ఉన్నాడు. నమ్మి బాప్తిసము పొందిన వాడు రక్షించబడును. నువ్వు నమ్మితే చాలు, ఆయన నిత్య జీవాన్ని నీకు అనుగ్రహించడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. దేవుడి మాటలు దీవించును గాక.